జనంలోకి తరచుగా వస్తున్న చిరుతలు ఒకటి కాదు, రెండు కాదు, లెక్కలేనన్ని చిరుతలు సంచారంతో భయపడుతున్న జనం. నారాయణపేటలో అయితే జనంతో కలిసి తిరిగిన చిరుత, ముందుగా భయపడిన జనం ఆ తర్వాత చిరుతతో సెల్ఫీతో బిజీగా గడిపారు. సెల్ఫీలకు ఫోజులిచ్చిన చిరుత కాసేపటికే మృతి. చిరుత మృతితో ఆవేదనకు గురైన ఆ ప్రాంత ప్రజలు. ఇప్పుడు ఖిల్లాఘన్పూర్లో చిరుత సంచారం, ఏం చేస్తుందోనని భయంతో వణికిపోతున్న ప్రజలు. మేకలపై దాడి చేసిన చిరుత, దాడి చేసిన మేకను జనాల మధ్య నెమ్మదిగా తిన్న చిరుతను యజమాని తన సెల్ ఫోన్లో చిత్రీకరించి అందరికీ షేర్ చేసిన నాగేష్. లింగాల మండలంలో చిరుతల సంచారం, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న ఫారెస్ట్ అధికారులు. అరణ్యంలో చిరుతల ఉత్పత్తి పెరగడంతో అవి ఇప్పుడు అరణ్యాన్ని వదిలి జనారణ్యంలోకి వస్తున్నాయి. దీంతో చిరుతల సంచారాన్ని చూసిన జనం భయాందోళనకు గురై ప్రాణాల్ని గుప్పిట్లో పెట్టుకుని జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇటీవలే నారాయణపేట జిల్లాలో జనంలోకి వచ్చిన చిరుతను చూసి భయంతో అందరూ పరుగులు పెట్టారు. కానీ తరువాత చిరుత నెమ్మదిగా ఎవరిని ఏమీ చేయకుండా జనం మధ్య సంచరించి అందరినీ ఆకట్టుకుంది. కాసేపు తర్వాత భయాన్ని వీడిన జనం చిరుతతో సెల్ఫీలు దిగగా చిరుత సైతం సెల్ఫీలకు ఫోజులిచ్చి వారితో సరదాగా గడిపింది. అడవిలో ఉండే చిరుత అక్కడి వారితో ఫ్రెండ్లీగా ఉండడంతో వారంతా దానిని చూసి సంతోషభరితులయ్యారు. కానీ కాసేపటికే చిరుత వారి కళ్ల ముందే కింద పడిపోయి ప్రాణాలు వదిలింది. దీంతో వారంతా కంటతడి పెట్టుకుని అందరూ విచారాన్ని వ్యక్తం చేశారు. ఇక తాజాగా ఖిల్లాఘన్పూర్ మండల కేంద్రానికి చెందిన నాగేష్ అనే వ్యక్తి తన జీతగాడితో కలిసి మేకలను తీసుకుని గ్రామ శివారులోని ఎర్రకుంట సమీపంలోకి వెళ్లాడు. అక్కడే మాటు వేసుకుని ఉన్న చిరుత మేకలపై ఒక్కసారిగా దాడికి దిగడంతో నాగేష్, అతని జీతగాడు భయంతో పరుగులు పెట్టారు. కాసేపటికి చూస్తే చిరుత మేకపై దాడి చేసి దానిని అక్కడే తింటూ కనిపించింది. ఈ చిత్రాన్ని నాగేష్ తన సెల్ ఫోన్లో చిత్రీకరించి అందరికీ షేర్ చేయడంతో ఇప్పుడు ఖిల్లాఘన్పూర్లో ప్రజలంతా చిరుత భయానికి వణికిపోతున్నారు. దీంతో పాటు లింగాల మండలం అప్పాయిపల్లి గ్రామంలో గత కొద్ది రోజులుగా చిరుతల సంచారం ఎక్కువైందని ప్రజలు అప్రమత్తంగా మెలగాలంటూ ఫారెస్ట్ అధికారులు జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే ఫారెస్ట్ అధికారులు అడవిలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో చిరుత సంచారం ఫోటోలు చాలా ఉన్నాయి. ఇలా అరణ్యంలో ఉండాల్సిన చిరుతలు జనంలోకి వస్తుండడంతో ప్రజలు భయంతో వణికిపోతున్నారు. వీటిని జనంలోకి రాకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా ఫారెస్ట్ అధికారులను ప్రజలు కోరుతున్నారు.